హలో అందరికీ, నేనైతే ఈరోజు ఒక స్వీట్ చేస్తున్నా. అదేంటి అనేది ఇప్పుడు చెప్పను, ఎండింగ్లో చెప్తాను. నా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. నేనైతే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేపి పక్కకు పెట్టుకుంటున్నాను. సొరకాయ వేసుకున్నాను, కానీ సొరకాయ హల్వా కాదు. ఏంటిదో ఎండింగ్లో చెప్తాను, వెయిట్ చేయండి. సొరకాయ ఇంకా మగ్గలేదు, మగ్గుతుంది. సొరకాయ మగ్గింది. నేనైతే షుగర్ బదులు బెల్లం వేసుకున్నాను. నా వీడియో లైక్ చేయండి, పూర్తిగా చూడండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. తర్వాత సగ్గుబియ్యం వేసుకున్నా. అర్థమైందా? ఎప్పుడైనా సొరకాయ పాయసం, సొరకాయ పాయసం. సొరకాయ పాయసం మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ ఎమ్మీ ఎమ్మీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోని మాత్రం, నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.